చూడండి, మంచం లేకుండా, మంచం మీద అంటే ఎత్తు మంచం మీద పడుకోలేకుండా కింద పడుకోనుందండి ఒక పేద వృద్ధురాలు. చూడండి, మనం ఇలాంటి వాళ్ళకండి మనం సహాయం చేయాలి. ఎందుకంటే మంచం మీద ఎక్కి పడుకోలేదు, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి మంచాలు ఇక్కడ చాలా అవసరం అండి. అందుకని అంటే ఇవి ప్రత్యేకంగా చూడండి, ఎత్తు తక్కువగా ప్రత్యేకంగా ఈ మంచాలను చేయిస్తూ వీళ్ళు యూరిన్ పాస్ చేసిన ఇలాంటి హోల్స్ ఉండే మంచాలు ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి పాండు గారు చేయిస్తున్నారండి. మనం మనకు తోచిన విధంగా సహాయం చేద్దాం. ఇలాంటి వారికండి మనం సహాయం చేయాలి. సహాయం చేస్తారని, సహాయం చేయాలని మన ఫౌండేషన్ సభ్యుల్ని కోరుకుంటూ, ఈ రోజు నాకు పండగ అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి పెద్దవాళ్ళని చూస్తే ఎంత ఎంతో హృదయ విదారకంగా ఉందండి. చూడండి, ఇలాంటి పేదవాళ్ళని చూసుకుంటున్న పాండు గారికి మనం మనకు తోచిన విధంగా సహాయం చేద్దాం. కూర్చోలేవమ్మా, పడుకో. తెచ్చిస్తా, రేపు తెచ్చిస్తా, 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 తెచ్చిస్తా. తెలుసుంటే ఈ రోజే తెచ్చి తెచ్చిస్తా తెచ్చిస్తా.